సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ లో కడుపు మండిన రైతులు ధాన్యం లోడుతో రోడ్డుకి అడ్డంగా పెట్టి ధర్నా చేశారు. ఇప్పుడు 2000 కూడా పలకడం లేదని వాపోయారు. మిల్లర్లంతా సిండికేట్ అయి ధాన్యం కొనుగోలు చేసే విషయంలో కొర్రలు పెడుతున్నారని, ఈ విషయం తెలిసినా కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందుకే కడుపు మండి రోడ్డుపై ధాన్యం లోడుతో ధర్నా చేస్తున్నట్లు తెలిపారు. 2 రోజుల నుండి తిరుగుతున్నా కనీసం ధాన్యాన్ని ఎవరూ కొనుగోలు చేసే పరిస్థితి లేదని, వర్షం వస్తే పరిస్థితి ఏమిటి అర్థం కాలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయాలి అని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
నిన్న ఎన్ని గంటలకు వచ్చినావు?
ఒక రైతే
ఇప్పుడు పోతే అసలు కూడా నాకు వద్దే వద్దు.
ఎవ్వరు కూడా కొనట్లేదట మిల్లు పోతే సన్నోట్లు.
మరి మిల్లు కొంటారా, ఏం కొంటారా, ఏం కొనకుండా మరి ఏం చేయాలి మనం?
ఏందో ఏందో.
మిల్లు పోయినా కానీ మేము కొనట్లేదు అంటున్నారు. మరి ఈ వడ్లను ఎవరు కొనాలి? గవర్నమెంట్ కొంటారా లేకపోతే ఎవరు కొంటారు? సన్నొడ్డు కావాలంటారు. సన్నొడ్డు ఎవరు కొంటారు? ఇది మాకు కావాలి.
ఎంత పొలం ఎంత నీది? పొలం ఎంత?
మొత్తం ఇప్పుడు 8 ఎకరాలకు వచ్చిన 8 ఎకరాలు 4 బండ్లు అటే ఉన్నాయి.
ఏ ఓట్లు?
ఇయ్యే సాంబే సన్నొడ్డు కావాలంటారు. సన్నొడ్డు సన్నొడ్డు అంటే సన్నొడ్డు పెట్టాను. సన్నొడ్డే తీసుకునే దిక్కు లేదు ఇప్పుడు. అసలు ఈ కేంద్రాల్లో పెట్టారు. ఆ కేంద్రం కాడికి పోతున్నాం, అసలు దిక్కు దీవానా లేదు.
సామాసుడు సన్నోట్లేగా, సన్నోట్లు కాదనేది ఎవరు అసలు? సామాసుడు సన్నోట్లు కాదనేది
అసలు దాన్ని కొనే దిక్కు లేదంటే అసలు మిల్లులో పోతే మిల్లులో పోయినా కానీ ఏదో ధర కాదు. అసలు ఆడికి పోతే వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మాకు సంబంధం లేదు అసలు దెంగేరు అంటుంది ఒకటే మాట. ఇటులోనే పోయినా అడిపోయినా అడిపోయినా ఇటుపోయినా మొత్తం దాన్ని చెప్తున్నారు. ఎవరు కట్టిస్తున్నారు? పలానా కాడ కేంద్రం పెట్టాం, పలానా కాడ రమ్మని ఎవరు పెడుతున్నారు? కనీసం 2400 ఇచ్చిండు కరెక్టే. ఎవరు ఇస్తుండు? పలానా కాడ ఇప్పుడు కేంద్రం పెట్టాం, పలానా కాడికి రారని ఎవరికన్నా చెప్తుండ్రా? ఎవరు కడుపుల మనిషి వానికే ఉంది. నువ్వు గెలిచిన వాడిపై కూర్చున్నావు, పలానా కేంద్రం పలానా కేంద్రం అని పెట్టు.
మళ్ళా వాడు అడిగిన రేటుకి ఇవ్వాలి. మనం మళ్ళీ బియ్యానికి పోతే వాడు అడిగిన రేటు మనం కొనాలి బియ్యం మొత్తాలు.
ఆ మిల్లుల కాడికి పోతున్నా మిల్లులు మొత్తం ఇచ్చేసుకుంటున్నాయి.
ఏడుంది న్యాయం?
ఇక్కడ ఉత్తమకనే ఊకే గెలుతుండని ఆయన ఒక
కోటోడికి ఈ పద్ధతి ఉంది, కోటోడికి
ఊకే గెలుతుండని ఇచ్చేస్తుండు.
ఇది పద్ధతి కాదు.
అనకుండా, దోమనకుండా, పురుగనకుండా, పావనకుండా లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు పొలంలోనే ఉండి మొహం కడుగుతున్న రైతు ఇట్లా ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బంది. ఒక చిన్న పిల్లవాడు ఉంటే ఉయ్యాల్లో వండేసి భర్త భార్య పొలం దగ్గరికి ఆ పిల్లవాడికి ఏమైంది కూడా అలాంటప్పుడు ఎందుకు రైతుని ఇబ్బంది పెట్టేది? దయచేసి రైతుని ఇబ్బంది పెట్టద్దు. పొద్దు కుక్కులు చాకరీ చేస్తే 5 ఏళ్ళు నోటి దగ్గరికి వస్తున్నాయి సార్. మీరు కొంచెం కనికరించాలి. రైతు కన్నీరు పెడుతుండండి. రైతు కన్నీరు పెడితే ప్రపంచం నాశనం అయిపోయిందండి. చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి రైతుల్ని ఇబ్బంది పెట్టద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. దయచేసి ఇదే పదం 10 సార్లు చెప్తున్నా, ఇబ్బంది పెట్టద్దు.
రైతులు క్వింటా 2400 అని మద్దతు ధర ఇవ్వాలని. ఇప్పుడు మిల్లులు వాళ్ళు 2200, సమస్యలు అయితే 2100, 2000, అదే సింట్లు అయితే 2400 అని 2200 కొంటున్నారు. కావున మాకు మద్దతు ధర ఇవ్వాలని అందరినీ, కలెక్టర్లని అందరినీ మేము కోరుకుంటున్నాము.
రాత్రి 8 వచ్చినాం. రాత్రి దిగుమతి లేనాడు, ఇంటికి పొమ్మన్నాడు. లేదు సార్ మబ్బడి సార్ ఇళ్ళకి వస్తానంటే కళ్ళ పెట్టుకోన్నాడు. ఇప్పుడు పొద్దున్న 11 అయింది. అయినా కానీ పక్క మిల్లులు 23 నడుస్తుంటే 23 నడుస్తుంటే ఇళ్ళ 22.50 అయింది సార్. అయినా ఇప్పుడు దిగుమతి అయితే అర్థం కావట్లేదు. 4, 5 అన్నమాట. రాత్రి 8 వచ్చినాం. రాత్రి దిగుమతి లేనాడు, ఇంటికి పొమ్మన్నాడు. లేదు సార్ మబ్బడి సార్ ఇళ్ళకి వస్తానంటే కళ్ళ పెట్టుకోన్నాడు. ఇప్పుడు పొద్దున్న 11 అయింది. అయినా కానీ పక్క మిల్లులు 23 నడుస్తుంటే 23 నడుస్తుంటే ఇళ్ళ 22.50 అయింది సార్. అయినా ఇప్పుడు దిగుమతి అయితే అర్థం కావట్లేదు. 4, 5 అన్నమాట. అది.
ఆరుకాలం పంట పండించి మన రైతు కట్టుబాటు లేకుండా అయింది. వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, నా రాజకీయ నాయకులు అయ్యాలు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి ఇక్కడ జరుగుతుంది. ఏం హద్దు పద్దు లేకుండా అయిపోయింది. రైతు కిలో లేకుండా చేస్తారు. మరి ఏం పద్ధతి ఇది? ఏం ఏడుపు తప్ప రెండోది ఏం మిగలదు. ఏముంది మాకు ఇక? ఇంతకన్నా పండించి దోమ మందు అని, ఆ మందులు ఈ మందులు అని వాళ్ళు ఏ వస్తువు కొన్నా వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు. మా ధాన్యానికి మాత్రం మాకు విలువ లేవు. మీరు చెప్పే రేటుకి మీకు కొనాల్సి వస్తుంది. నిన్న 2300 కొన్నారు. నిన్న కొని నిన్న వచ్చిన బండ్లు ఇవి. నిన్న వచ్చిన బండ్లు దిగుమతి అయ్యేవి కూడా కావాలని ఆఫ్ చేసి ఇప్పుడు 24, 22.50 వేస్తుంది. ఇంత దారుణంగా జరుగుతుంది. ఏమనంటే ఏం అంటే లేదు. మరి రైతు కూడా కట్టుబడి లేదు. మనం ఒడ్లు ఆపలేము, విలువ లేదు. మన ఇష్టం వచ్చినట్టు దిగుతున్నారు వాళ్ళు. ఏం పద్ధతి ఇది రైతులకి? మరి ఈ నాయకులు ఎడిపోతుర్రో, ఈ వ్యవహారాలు ఏందో, ఈ లక్షణాలు ఏందో. ఓట్లు అప్పుడే అట్టు వస్తారు. 2500 అని మద్దతు ధర అని గవర్నమెంట్ చెప్పింది. ఏ మద్దతు ధర ఎడు బాయా, 2500 ఎడు బాయా, 2200కి చివరికి 2250కి అది బతిలాడి.